నమస్తే అండి నా పేరు కందుల శ్రీకాంత్ అలవాల్పురం గ్రామం నేను అలవాల్పురం గ్రామంలో గత పన్నెండు సంవత్సరాల నుంచి ఆర్ఎంపి డాక్టర్గా వైద్యం చేస్తున్నాను అలాగే బీఆర్ఎస్ పార్టీలో కూడా నాయకుడిగా ఉన్నాను గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా అలవాల్పురం గ్రామం నుంచి కానీ చుట్టుపక్కల గ్రామాలలో పదో తరగతి విద్యార్థిని విద్యార్థులు పరీక్ష రాయబోతున్నారు వాళ్ళందరికీ కూడా ప్యాడ్లు స్కేల్లు పెన్నులు బహుకరించడం జరుగుతుంది అలాగే ఈ సంవత్సరం మన కేటీఆర్ గారి పిలుపు మేరకు మా రథసారథి మన కోదాడ ఇన్ఛార్జ్ బల్లం యాదవ్ గారి ఆదేశాల మేరకు మన కేసీఆర్ బర్త్డే రోజు అలవాల్పురం గ్రామంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్యాడ్లు స్కేళ్ళు పెన్సులు ఇవ్వడం జరిగింది అదేవిధంగా తమ్మర పక్క అలవాల్పురం పక్కన ఉన్నటువంటి తమ్మర్లో కూడా పదో తరగతి పరీక్షలు రాయబోతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్యాడ్లు పెన్నులు స్కేళ్ళు ఇవ్వడానికి వచ్చినాము నాతో పాటు మన అలవల్పురం బీఆర్ఎస్ శాఖ అధ్యక్షుడు అప్పారావు గారు కూడా వచ్చారు ప్రతి దాంట్లో కూడా నాకు సహకారాలు అందిస్తున్నారు దాంతోపాటు కూడా మా నాయకులందరూ కూడా మంచి ప్రోత్సాహం ఇస్తున్నారు రాష్ట్రంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా ఎలాంటి భయాందోళన గురి కాకుండా ప్రశాంతంగా పదవత ప పదోత్త పరీక్షలు రాయాలని కోరుకుంటున్నాం అలాగే ఈ తమ్మర గ్రామాన్ని కూడా అంటే మన పాఠాలు చెప్తున్నా ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి తమ్మర గ్రామానికి కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాము అలాగే మునుముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయటం జరుగుతుంది థ్యాంక్స్ అండి నమస్తే అండి నా పేరు అప్పారావు బిఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని అలవాల్పురం టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయబోయే ప్రతి ఒక్కరికి కూడా విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుసుకు ఎగ్జామ్స్ మంచిగా రాయాలని కోరుకుంటున్నాను నమస్కారం అండి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తమ్మరబండపాలెం నేను సాధు పణికుమార్ ఇక్కడ స్కూల్ స్టాండ్ గణిత ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులను ఉన్నతమైనటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్దాలనేటటువంటి సత్సంకల్పంతో మంచి ఆశయంతో తమ యొక్క ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా విద్యార్థులకు ఎంతో కొంత సహాయం చేయాలన్నటువంటి ఔత్సహాయికత చూపిస్తూ మన అల్వాలపురం గ్రామానికి చెందినటువంటి మన ఆర్ఎంపి డాక్టర్ గారు అయినటువంటి అశోక్ గారు సారీ అండి ఆర్ఎంపి డాక్టర్ అయినటువంటి శ్రీకాంత్ గారు మరియు గ్రామ పెద్దలు అప్పారావు గారు ఈరోజు మా యొక్క జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తమ్మరబండపాలెంలో రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో పరీక్షలు రాయబోతున్న పదో తరగతి విద్యార్థులందరికీ కూడా ప్యాడ్స్ పెన్స్ ఇచ్చి మరి వాళ్ళని ప్రోత్సహించాలనేటటువంటి సత్సంకల్పంతో ఇక్కడ వచ్చారు మరి చాలా అభినందనీయం మరి ఈ విధంగా మీరు చూపించేటటువంటి ఈ యొక్క ప్రోత్సాహంతో గ్రామీణ ప్రాంతాల్లో పిల్లగాళ్ళు మంచి ఆర్థిక పరిస్థితులకు వాళ్ళ తల్లిదండ్రుల మీద ఏ విధమైనటువంటి భారం పడకుండా మీరు చూపిస్తున్నటువంటి యొక్క మంచి పనికి మరొకసారి మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ మీ యొక్క ఇటువంటి సేవలు మునుముందు కూడా ఇలానే కొనసాగిస్తూ ఈ యొక్క పాఠశాలలే కాకుండా మీకు సాధ్యమైనంత అంత ఎక్కువ మంది విద్యార్థులకు మీరు చేయుతనిచ్చడానికి ఆ భగవంతుడు మీకు ఆ సంబంధించినటువంటి ఆర్థిక వనరులు సమృద్ధిగా చేకూర్చాలని చెప్పి కోరుకుంటూ మా జిల్లా పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాల తమ్మర పాలన తరపున మీకు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నా అండి నా పేరు రెడ్డిపూడి తరుణ్ కుమార్ నేను తమ్మర్ హై స్కూల్లో చదువుతున్నాను మా మాకు ఈరోజు అలవాల్పురం డాక్టర్ డాక్టర్ శ్రీకాంత్ గారు మాకు ఫ్యాడ్లు పెన్నులు ఇవ్వడం జరిగింది వారు ఆశించినట్లుగానే మా స్కూల్ నుంచి అధిక మొత్తంలో టెన్ బై టెన్ సాధిస్తామని కోరుకుంటున్నాం మాకు ఇలా సాయం చేసిన డాక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు వారు ఇలాగే ప్రతి సంవత్సరం మా స్కూల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ సరే నా పేరు కే సైదా నేను తమ్మరంలోని జెడ్పీహెచ్ పాలెంలో చదువుతున్నాను ఈ రోజు అలవాల్పురంలోని ఆర్ఎంపి డాక్టర్ శ్రీకాంత్ గారు మాకు పెన్ను ఫ్యాడ్ ఇవ్వడం జరిగింది మా టెన్త్ క్లాస్ వాళ్ళని అధికంగా ప్రోత్సహించడం వల్ల మేము ఎగ్జామ్స్ లో మంచిగా రాసి అధిక శాతం టెన్బి టెన్త్ ఇస్తామని కోరుకుంటున్నాం నా పేరు సుల్తాని వీరేంద్రబాబు నేను జెడ్పీహెచ్ఎస్ పాలెం హై స్కూల్లో చదువుతున్నాను అలాల్పురం నుంచి శ్రీకాంత్ డాక్టర్ గారు అమ్మ స్కూల్కి వచ్చేసి టెన్త్ క్లాస్ వాళ్ళకి పెన్ను పెన్నులు ఇచ్చారు మాకు చాలా ప్రోత్సహించారు టెన్త్ క్లాస్ పా టెన్ బై టెన్ కొడతామని కోరుకుంటున్నాను